జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ విశాఖ వేదికగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నిర్వహిస్తున్న సేనతో సేనాని కార్యక్రమం సభ ఏర్పాట్లు పూర్తి చేశారు. నేటి ఉదయం తొమ్మిది గంటలకు జనసేన పార్టీ లెజిస్లేటివ్ విభాగంతో వైఎంసీఏ ప్రాంగణంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన సమావేశం ప్రారంభమవుతుంది. జనసేన పార్టీకి చెందిన రాష్ట్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు ఈ సమావేశంలో పాల్గొంటారు. మధ్యాహ్నం జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గంతో సమావేశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, వీటితో పాటు క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకోవడానికి ఆ వేదిక పవన్ కళ్యాణ్ ఎంపిక చేశారు. జనసేన పార్టీలో ఉన్న శ్రేణులు అందరికీ ఉత్సాహం నింపే విధంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానించారు.